గ్రూప్స్ అభ్యర్థులు నిరుద్యోగుల ఆశలు అడియాసలు చేసేలా మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించి ఉసూరుమనిపించారని మాజీ మంత్రి భారాస ఎమ్మెల్యే హరీశ్ రావు ఆక్షేపించారు. నిరుద్యోగుల ఆందోళన ఆవేదనను అర్థం చేసుకుని కేబినెట్ భేటీలో నిర్ణయాలు తీసుకుంటామని ఆశించినా ఏ చర్య లేకుండానే ముగించారని విమర్శించారు. గ్రూప్స్ పరీక్షలు రాస్తున్న అభ్యర్థులు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హరీశ్ రావు బహిరంగ లేఖ రాశారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని నమ్మి నిరుద్యోగులు కాంగ్రెస్కు ఓటేస్తే 6 నెలల్లో ఒక్క కొత్తది ఇవ్వలేదని మండిపడ్డారు. ప్రతిపక్ష నేతగా ఇచ్చిన హామీకి అనుగుణంగా గ్రూప్ 2కు 2000, గ్రూప్ 3కి 3000 ఉద్యోగాలను అదనంగా కలిపి మాట నిలుపుకోవాలని కోరారు. పోటీ పరీక్షల మధ్య కాల వ్యవధి తక్కువ ఉండటంతో అభ్యర్థులు ఒత్తిడికి లోనవుతున్నారన్న హరీష్ ఆ ఒత్తిడితోనే ఒకరు ఆత్మహత్య చేసుకున్నట్లు లేఖలో పేర్కొన్నారు. ఉద్యోగ పరీక్షల తేదీల మధ్య ఎక్కువ వ్యవధి ఉండేలా షెడ్యూల్ సవరించాలని విజ్ఞప్తి చేశారు. మేనిఫెస్టోకు కట్టుబడి మెగా డిఎస్సీ నిర్వహించాలని కోరారు. నిరుద్యోగులకు నెలకు 4000 ఇస్తామన్న హామీ నిలబెట్టుకోవాలని హరీష్ రావు సూచించారు.